జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితిపేర్చగా అణువణువు.
ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఒంగోలులోని 37వ డివిజన్ సుజాత నగర్ 5వ లైన్ వద్ద కృష్ణా పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చనపతి రాంబాబు గారి చేతుల మీదుగా చలివేంద్రం ప్రారంభించి కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల కృష్ణ మరియు పెన్నా ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి, ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్, ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్, పల్లా ప్రమీల, ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి, ఆకుపాటి ఉష, జనసేన శ్రీనివాస్, కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు, ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి, తన్నీరు ఉష, 3వ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్, 2వ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు, 15వ డివిజన్ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల, జనసేన నాయకులు అవినాష్, ఆనంద్ నాయుడు కత్తుల, శాలు, శ్రీను, నవీన్, తోట శ్రీసాయి, భీష్మ మరియు వీర మహిళలు నక్క ప్రమీల, అనంతలక్ష్మి, ఏడుంబాకుల అనుష, అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు షేక్ రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా చెన్నకేశవ స్వామి గుడిలో, ఆంజనేయ స్వామి గుడిలో పూజ జరిగింది. అలాగే జనసేన పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ చేశాము. ఇప్పుడు 37వ డివిజన్లో చలివేంద్రం ఓపెన్ చేసి అలాగే కేక్ కటింగ్ చేశాము. జనసేన పార్టీ స్థాపించినప్పటి నుంచి రియాజ్ గారు ఎన్నో కష్ట నష్టాలు పడి పార్టీ కోసం కష్టపడుతున్నారు. అలాంటి వ్యక్తి మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి, మంచి పదవి రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే సాయంత్రం వరకు కార్యక్రమాలు ఉన్నాయి.
అందరూ అన్ని కార్యక్రమాలు అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా
ఈరోజు మా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా 37వ డివిజన్లో పెన్నా కృష్ణ ప్రాంతీయ కోఆర్డినేటర్ బొందిల శ్రీదేవి గారి ఆధ్వర్యంలో ఈ చలివేంద్ర కార్యక్రమం మళ్ళీ భారీ కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి, జనసేన నాయకులందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఫ్యూచర్లో మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మా రియాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన.
ఈరోజు ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు శ్రీ షేక్ రియాజ్ గారి జన్మదినం. ఆ సందర్భంగా ఈ బొందిల శ్రీదేవి గారి ఆధ్వర్యంలో 37 డివిజన్లో కేక్ కోసి ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చలివేంద్రం కూడా ప్రారంభించడం జరుగుతుంది. రియాజ్ గారికి మంచి ఆరోగ్యం, మంచి జీవితం, సంపూర్ణ ఆయుష్ కలగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా జనసేన పార్టీలో ఆయనకి మంచి భవిష్యత్తు కలగాలని, ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయన జీవితం ప్రశాంతంగా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రానున్న రోజుల్లో జనసేన రాజకీయంగా ఎదిగి ప్రజలకు మంచి సేవలను కోరుకుంటున్నాను. అదేగా జన సైనికుడిగా మా ప్రయత్నం మేము చేస్తూ మంచి రాజకీయాలు ప్రజలకు మేలు చేయాలని, ఆ విధంగా జనసేన ఎదగాలని, మనం మా పవన్ కళ్యాణ్ కూడాను ఉన్నత పదవులు అధిరోహించి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.